నమస్కారం అండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ కోసం కానీ, తెలుగుదేశం నిర్వహిస్తున్న ప్రభుత్వం కోసం కానీ మనం కొత్తగా చెప్పనవసరం లేదు. ఇది బూటక ప్రభుత్వం అని ఈ సంవత్సర కాలంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటున్నారు, అందరికీ కూడా అర్థమైపోయింది. దానికి ఉదాహరణగా మనకు చాలా కోట్లు తెచ్చాము, మేము అన్ని వార్డులు సమానంగానే మేము సమపరిపాలన చేస్తున్నాము, అభివృద్ధి చేస్తున్నాము అని చెప్తున్నటువంటి ఈ తెలుగుదేశం పార్టీ, ఈ ప్రభుత్వం నర్సీపట్నం మున్సిపాలిటీలో కేవలం వర్కులు వాళ్ళు గెలిచినటువంటి వార్డులకు మాత్రమే అలాట్ చేసుకుంటూ మిగతా వైసీపీ కౌన్సిలర్స్ ఎవరైతే ఉన్నారో ఆ వార్డులకు ఎటువంటి ఇవ్వకుండా మొండి చేయి చూపిస్తున్నారు ఈరోజు. అంతకన్నా దౌర్భాగ్యం ఏంటంటే మా కౌన్సిల్, మా గవర్నమెంట్ ఉన్నటువంటి అప్పుడు నడిపినటువంటి కౌన్సిల్లో ఏ రోజు కూడా పరస్పర విరుద్ధ ధోరణులకు కానీ గొడవలకు కానీ పోయిన దాఖలాలు ఈనాటి వరకు చూడలేదు. ఈ ఎవరైతే తెలుగుదేశం పార్టీ వచ్చిందో ఈ ఒక సంవత్సరంలో ఇది రెండోసారి ఒకరినొకరు కలబడి కొట్టుకునేటువంటి సంస్కృతికి వచ్చిందంటే మున్సిపాలిటీని ఏ స్థాయికి దిగజార్చేశారు అనేది ఒకసారి మనం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి. ఈరోజు హామీల దిశగా కానీ లేకపోతే మున్సిపాలిటీ మీకు ఇచ్చినటువంటి మ్యాండేటరీస్ కానీ మ్యాండేటరీని కానీ రీచ్ అవ్వకుండా పర్సనల్గా మా మీద అటాక్ చేయడం, కౌన్సిల్లో తప్పుడుగా మాట్లాడడం, ఈ విధమైన సంస్కృతిని తీసుకొస్తూ ఏవేవో చేసామని చెప్తున్నారు. ఈ రోజుకొచ్చి ఈ సంవత్సర కాలంలో ఉదాహరణకు నా వార్డులోనే ఎటువంటి వర్క్లు, ఎటువంటి డెవలప్మెంట్ కూడా ఈ 1 ఇయర్లో ఎక్కడ కూడా జరగలేని పరిస్థితి. ఈ రోజు అంతకన్నా దారుణమైన పరిస్థితి ఏంటంటే మున్సిపాలిటీలో ఉన్న 9 ఆర్ఓ ప్లాంట్లని వాళ్ళకి నచ్చిన వ్యక్తులకి ఎవరైతే ప్రస్తుతం కొనసాగుతున్నారో వాళ్ళకి ఎటువంటి సమాచారం కూడా ఇవ్వకుండా, వాళ్ళు ఎంతైతే ఇన్వెస్ట్మెంట్ పెట్టారో ఆ ఇన్వెస్ట్మెంట్ వాళ్ళకి సమాధానం చెప్పకుండా, వాళ్ళ తాలూకా సాధక బాధలు కూడా వినకుండా వీళ్ళు వన్ సైడ్గా వాళ్ళ తెలుగుదేశం పార్టీకి చెందిన వ్యక్తుల్ని తీసుకొచ్చి ఆర్ఓ ప్లాంట్ల నిర్వహణకు పెట్టారండి. అది ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే కేవలం పార్టీ జెండాను పట్టుకున్న వాళ్ళకే వాళ్ళ అజెండాలో పెట్టి వాళ్ళ పాపం గడుపుకుంటున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. ఇది కమిషనర్ గారు కంప్లీట్గా ఫెయిల్యూర్. ఎందుకనంటే ఎక్కడి నుండి అయితే రసీదు వచ్చి అటు నుంచి చీట్ వచ్చి ఈ పేర్లో పెట్టండి అంటే ఆ పేర్లో పెట్టి కమిషనర్ గారు అజెండాగా కౌన్సిల్ తీసుకొచ్చేస్తున్నారు. దాన్ని ఈ రోజు మేము కంప్లీట్గా అపోజ్ చేసాం. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య కాబట్టి ఈ 9 మంది ఉన్నటువంటి ఎజెండాను ఈ 10th కాలంను పక్కన పెట్టి దీని మీద కంప్లీట్గా కమిటీ వేసి నిర్ధారణ అయిన తర్వాత మాత్రమే ఇప్పుడు ఎవరైతే 9 మెంబర్స్ ఉన్నారో వారికి అలాట్ చేయమని చెప్పి మేము చెప్పడం జరిగిందండి. ఆ రోజు మా అంటే కేవలం 9 మందిని మార్చడానికి కారణం ఏంటంటే దాడిబుజ్జి అనే వ్యక్తి మా పార్టీలో ఉన్నాడు కాబట్టి. ఆ వేళ దాడిబుజ్జి అనే వ్యక్తి వాళ్ళ పార్టీలో ఉన్నాడు. ఆ రోజు వాళ్ళకి అభిమానం ప్రామ్యాన్ని ఇచ్చేశారు. ఈరోజు కొత్తగా తీసుకొచ్చింది ఏంటంటే అగ్రిమెంట్లు లేవంటున్నారు. ఎంత హాస్యాస్పదం అని అంటే ఈ 10 సంవత్సరాల్లో అగ్రిమెంట్లు గుర్తురాలే, కానీ ఇప్పుడు కొత్తగా అగ్రిమెంట్ మీద దృష్టి పెట్టారు. పోనీ పెట్టారు, బాగానే ఉంది. పోనీ ఈ 9 మెంబర్స్ అప్లికేషన్స్ పెట్టారా, లేకపోతే ఏ ప్రాతిపాదికన 9 మందికి మీరు కేటాయించారో చెప్పారా? అదేమీ లేకుండా బ్లైండ్గా అట్రా వాళ్ళ సెల్ఫ్ వాళ్ళ తాలూకు మనుషులకు ఉపాధి కల్పించుకోవడం కోసం కేవలం ఈ ఏదైతే ఆర్ఓ ప్లాంట్లు ఉన్నాయో ఈ పేర్లు నమోదు చేయడం జరిగింది. దానికి మా డిమాండ్ కూడా దాన్ని ఏదైతే ఉందో దాన్ని ఆమోదపరచొద్దని చెప్పి మేము అందరూ ఇవాళ వ్యతిరేకించడం అయింది. దానికి కూడా అవుట్ రైట్గా టీడీపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీతో మాకు సంబంధం లేదు, మేము దీన్ని తీర్మానిస్తున్నాము, చెయ్యవలసిందని చెప్పి ఎవరైతే చైర్పర్సన్కి ఉన్నారో చైర్పర్సన్కి థ్రెట్ చేస్తున్నట్టుగా ఆవిడకి పెట్టాలి అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఇది కంప్లీట్గా కూడా మన ఎవరైతే తెలుగుదేశం పార్టీ ఉన్నారో, ఎవరైతే నాయకులు వాళ్ళ కనుసైగలు ఈ కమిషనర్ నడుచుకుంటూ ఈ 9 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద వాళ్ళ పార్టీ కార్యకర్తలకు ఇస్తూ నిజమైనటువంటి ఎవరైతే ఆర్ఓ ప్లాంట్లు లక్షల రూపాయలు దాని మీద ఇన్వెస్ట్ చేసి దాని మీద బ్రతుకుతున్నటువంటి 9 మందిని ఈవేళ పొట్టగొట్టేసే ప్రయత్నం ఈ గవర్నమెంట్ చేస్తుంది. ఇది ఒక ఉదాహరణ మాత్రమే. ఇలాంటివి ఎన్నో ఈ టీడీపీ అరాచక పాలనకి అంతం పలకాలని చెప్పేసి రానున్న ఎన్నికల్లో 2029లో వీళ్ళు మళ్ళీ గతంలో ఎక్కడైతే ఉన్నారో అక్కడికే పంపిస్తారని చెప్పేసి మేము చెప్పడం జరుగుతుంది.